Battin Raju, సన్నాబ్ రాములు, గ్రామం దాతార్పల్లి, మండలం యాదగిరిగుట్ట, జిల్లా యాదాద్రి భువనగిరి.
ప్రజాపాలన కార్యక్రమంలో ఎక్కువ దేనిపైన, ఏ సమస్యలపైన దరఖాస్తులు చేశారు?
ఇండ్లది ఇండ్లది ఒకటి ఇచ్చిర్రు, ఈ రెవెన్యూది రెండు, ఈ రెండు ఎక్కువ వచ్చినాయి సార్.
ఇప్పుడు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
మాకు అందుబాటులో లేకపోవడం జనాలకు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారేమో అప్పుడు ఎమ్మెల్యే కాకముందుకే ఎవరు ఏ టైం పడ్డా అక్కడికి వస్తుండే. ఈమె ఎమ్మెల్యే అయినాక మేము జనాలు పొద్దున పోయి సాయంత్రం దాకా కలవకపోతుండే.
అందుకోసం అంటున్నాను.
అందుకోసం
బిర్లా ఐలయ్య మంత్రి పదవికి అర్హుడా?
అర్హుడే సార్ మా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు అర్హుడే.
అంటే ఎట్లా?
ఇప్పుడు ఏం లేనప్పుడు నూట ఇరవై రెండు గ్రా గ్రామ పంచాయతీ ఆలేరు నియోజకవర్గంలో ఐలన్న అంటే పలికినాడు. ఎవరికి ఆపతి సంపతి రాత్రి పగలు ఏది అనుకుంటే పోయిండు, మాట్లాడిండు, చేసిండు. ఆయన అర్హుడు ఎట్లా కాడు సార్? ఆలేరు నియోజకవర్గానికి రెండు సార్లు మూడు సార్లు అని ఎక్స్పీరియన్స్ అంటారు. ఆయన ఏ పదవి లేక ముందుకే ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకు.
ఇక్కడ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. దాంట్లో ఉచిత బస్సు విలేజ్లలో ఉపయోగం లేదని ఇక్కడున్న స్థానికులు అంటున్నారు. దానిపైన మీరు ఏమంటారు?
విలేజ్లలో వాళ్ళు అనేది కొంత వాస్తవం. హైదరాబాదు సిటీ మున్సిపల్ ఏరియాలలోనేమో జనాలు తిరుగుతారు. ఇక్కడ మాకున్న పరిస్థితులను బడితే మేము ఎక్కడికి వ్యవసాయ పని, మేము ఎక్కడికి పోలేము, ఎక్కడికి పోలేము, రాలేము. ఏదో పది రోజులకు ఐదు రోజులకు ఊరికి పోతాం తప్ప రోజైతే పోలేము.
గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీని కానీ మీ విలేజ్ని కానీ ఎలాంటి అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ?
బీఆర్ఎస్ షాంపీలు మీరు యాదగిరిగుట్టకి వెళ్ళి వచ్చిన రోడే లేదు. ఇక అభివృద్ధి గనలనే ఆమె చేసింది. పాత లక్ష్మీ నరసింహస్వామి అంటే దేవస్థానం ఏరియా అది. కేసీఆర్ ఏమన్నాడు, ఏడు పదకొండు వందల కోట్లు పెట్టి నేను చేస్తున్నా అన్నాడు. పదకొండు వందల కోట్లు పెట్టి చేసిందని హైదరాబాద్కి వెళ్ళి భక్తులు వస్తే భక్తులు సరిగ్గా గుడికాడికి వెళ్ళలేరు, వెళ్ళలేని పరిస్థితి ఇప్పటికి. ఆయన ఆమె చేసిన అభివృద్ధి అది.
ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్లు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈ గవర్నమెంట్లో అవి పూర్తి చేస్తారా?
లిఫ్ట్ ఇరిగేషన్ బసపూర్ది ఉంది. బసపూర్ది మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు, ఇంకా కొంచెం చారణ మందం పని ఉంది, వాటర్ వదిలిపెడతాం, పనులు నడుస్తున్నాయి, వాటర్ వదులుతామని చెప్పారు.
అయితే ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్ల విద్యుత్ కానీ గ్యాస్ కానీ వాళ్ళకు కొంతమంది ప్రజలకై రావట్లేదు.
ప్రజలకు సార్ అది రెండు విధాలు. వాళ్ళు ఏం చెప్పారంటే అప్పుడు దరఖాస్తు పెట్టుకుంటే స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్పు వీళ్ళు కరెంట్ డిపార్ట్మెంట్కి కానీ వేరేది కానీ ఇవ్వని ఎడల మీరు మున్సిపల్ ఆఫీసుకు పోయి మళ్ళీ అది జేఎన్ చేపి అది ఆన్లైన్ చేయించారు అని చెప్పారు. వీళ్ళు పోలే, కొందరు పోయిర్రు, ఇంకా కొందరు పోలే. అవో దానివల్ల కొంత అవకతవకలు అనేది జరగవచ్చు, కానీ ప్రభుత్వం వైఫల్యం కాదు
అయితే ఇక్కడున్న ప్రజలు ఏమంటున్నారు సార్, ఈ ప్రజ మన స్పెషల్ ఆఫీసర్లను పెట్టిన తర్వాత మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలని అర్థం కావట్లేదు, ఆ ఎంప్లాయీస్ కరెక్ట్ రావట్లేరు, ఇప్పుడు మాకు రేషన్ కార్డులు కూడా లేవు, మేము ఎవరిని అడగాలని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
సార్. అది వాస్తవం. స్పెషల్ ఆఫీసర్ అనేది మా సీఎం గారు కూడా అదే చెప్తుండు, స్పెషల్ ఆఫీసర్ పాలన ఆరు నెలలు అయిపోతుంది, ఎలక్షన్ జరపాలని అంటుండు. స్పెషల్ ఆఫీసరు గ్రామ పంచాయతీ సర్పంచ్ని అడిగినట్టు అడగలేకపోతారు, ఆయన ఎక్కడో తెలియదు ఏందో తెలియదు, డైరెక్ట్ అడగలేకపోయి మా పబ్లిక్ ఆ ముచ్చట అన్నది అది వాస్తవం.
ఇక్కడున్న కొంతమంది ప్రతిపక్ష నాయకులు బిర్లా ఐలయ్య అవినీతి పరుడు, ఆల్రెడీ భూముల కుంభకోణాలు చేస్తున్నాడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
సార్ టీఆర్ఎస్ పార్టీలో భూముల రేట్లు పెరిగింది. వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు నామమాత్రం పెరిగితే టీఆర్ఎస్ యాదగిరిగుట్టను అరిచేతిలో పెట్టుకొని భూచక్రం చూపించిన యాదగిరిగుట్ట మండలంలో భూముల రేట్లు ఎక్కువ పెరిగిందని చెప్పింది కేసీఆర్. ప్రతి ఒక్కరు భూముల దందాలు చేసిర్రు, ఐలే కూడా చేసిండు చేసిండు కానీ ఓన్ సొమ్ము తినలే. అనామాతం ఆడే పది వస్తే ప్రతి జనాలకు ప్రతి పేద కుటుంబానికి పెట్టిండు ఆయన. టీఆర్ఎస్ వాళ్ళు ఏమో ఒక దగ్గరికి నువ్వు ఒక దగ్గరికి వేసుకోరు, ఆయన జనాలకు పెట్టిండు సార్.
ఇప్పుడు గొంగిడి సునీత యాదగిరిగుట్టను డెవలప్ చేసింది కదా, ఇప్పుడు బిర్లా ఐలయ్య గారు చేయడానికి టెంపుల్స్ ఏమున్నాయి, ఎంత మేరకు అభివృద్ధి చేస్తాడు దేవాలయాలను?
దేవాలయాల్లో మొన్న గుట్టపైన పబ్లిక్ దర్శనం చేసుకున్నాక నైట్ అయితే కిందికి దిగిపోతుండే, పెద్దది హాలు ఏర్పాటు చేసిండు. దర్శనం చేసుకొని లేట్ అయితే అందులోనే పండుకునేటట్టు, పొద్దున్న దాకా అందులో దర్శనం చేసుకొని పండుకునేటట్టు. నిన్న మొన్న ఆ గుండంది అది ఓపెన్ చేసిండు, ఆటోలు పైకి ఎక్కించిండు, చిన్న చిన్నగా ఆయన అంచెలంచెలుగా చేస్తుండు సార్.
గత ప్రభుత్వంలో బీసీలకి గొర్రెల పంపిణీ చేసింది, ఎంతమంది లబ్ధిదారులకు చేకూరింది?
ఈ మా దాతరపల్లిలో గొర్రెల డబ్బులు కట్టిన వాళ్ళవి ఇంకా డబ్బులు అట్నే డీడీలే ఉన్నాయి. ఎవరికి ఒక ఫైవ్ పర్సెంట్ గొర్రెలు వచ్చినాయి, ఏ ఒక్కరికి కూడా బతకలే. అనామాతం ఆ అడికెళ్ళి డీసీఎం ఎక్కించి దిగంగానే ఒక యాభై వేలు డిపాజిట్ చేస్తే అవి యాభై వచ్చినా అమ్ముకూరు, కానీ ఎవరు చచ్చిపోయినాయి అమ్ముకూరు.
మీ గౌడ హక్కుల సంఘంలో మీ హక్కుల కోసం మీరు ఎలాంటి పోరాటం చేస్తారు?
సార్ మా హక్కుల కోసం మేము సరే ఇప్పుడు సీఎం గారు మొన్న ఏమన్నాడు, గౌడ కులానికి మేము తాటి చెట్లు ఎక్కితే పడి చనిపోతుర్రు పరిస్థితి ఇట్లా అని చెప్పి అబ్దుల్లాపురం మెట్టు దగ్గర మోకులు ముస్తాదులు ఏర్పాట్లు చేసిండు. సరే మేము గౌరవిస్తున్నాం దానికి. రేపు కూడా మాకు బీసీ కార్పొరేషన్ ఏదైతుందో అది కూడా ఏర్పాటు చేసి లోన్లు ఇస్తామన్నాడు. దానికి మేము కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
మీ గౌడ కుటుంబం అంటే మీ గౌడ కులస్తులకి మెయిన్ మేజర్ ఏం కావాలంటే ఇండ్లు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఏమేం కావాలి?
మా మాకు సొసైటీలో సొసైటీ అందులో ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి తాటి చెట్లు ఈత చెట్లు పెంచుకోనికి ఈ సొసైటీలకు మా ఎవరైతే తాళ్ళెక్కుతామో ఆ తాళ్ళెక్కటోళ్ళకు బీసీ కార్పొరేషన్ లోన్లు.
గత ప్రభుత్వంలో ఎందుకు చేసుకోలేకపోయారు?
గత ప్రభుత్వం కార్పొరేషన్లే తీసేసింది. ఎస్సీ కార్పొరేషన్ లేదు, బీసీ కార్పొరేషన్ లేదు, ఎస్టీ కార్పొరేషన్ ఎవరికి ఏ లోన్ ఇయ్యలే.
మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీ హక్కుల కోసం ఎలాంటి పోరాటం చేస్తారు?
సార్ ఇప్పుడు ఇప్పుడు అన్న విధంగా ఎస్సీలకు కార్పొరేషన్ ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి, ఏది ఎస్టీలకు ఇవ్వాలి. అప్పుడు ఈ ఇందిరాగాంధీ పీరియడ్లో బావులు తోడుకోనికి ఎస్టీ ఎస్సీకి అన్ని కార్పొరేషన్ లోన్లు వస్తుండే. కేసీఆర్ వచ్చినాక లోన్ అనే ముచ్చటే లేదు. పది సంవత్సరాల నుంచి ఇదే దాతర్పల్లిలో కార్పొరే కార్పొరేషన్ లోన్ ఎవరికి వచ్చిందంటే ఎవరికి రాలే.
మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ విలేజ్కి సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏం చేయాలనుకుంటున్నారు?
మొన్న మా ఎమ్మెల్యే గారు గెలిచి మూడు నెలల తర్వాతనే ఒక నా ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు లక్షల సిసి రోడ్లు వేసినాం ఇప్పటికే. ఇంకా కొన్ని వేసేది ఉంది. ఇంకా కోటి రూపాయలైనా సరే జనాలకి ఏ ఇబ్బంది కాకుండా వేసేటందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, తీసుకుపోతాం.
రేపు సర్పంచ్ ఎన్నికలలో మీరు ప్రజల నుంచి ఎలా అంటే ఓటు ఏ విధంగా అడుగుతారు?
సార్ మేము ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఇదివరకు మేము ఈ పని చేస్తాము, పార్టీ అధికారం ఉంది, ఎమ్మెల్యే గారి దగ్గర పోతాము, మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నా అని చెప్పి ఆ ఓటు అడుగుతాం సార్.
ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు?
ఓటర్లకు ఈ పేద ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళు ఉంటారో మాకు మెయిన్ ఇంపార్టెంట్ అయింది హాస్పిటల్ లేదు, రోడ్లు ఇప్పుడు రోడ్డు మలపురం నుంచి రా ఇది లేదు, దాని కొరకు చెప్పాలనుకుంటున్నాం.